Hi friends, Sai Satcharitra 39వ అధ్యాయంలో ప్రస్తావన, భగవద్గీత శ్లోకానికి బాబా చెప్పిన అర్థము, సమాధి మందిర నిర్మాణము, వీటి గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయంలో భగవద్గీత యందు గల ఒక శ్లోకానికి బాబా చెప్పిన అర్థం ఉంది. కొందరు బాబాకు సంస్కృతం తెలియదని, అది నానాసాహెబ్ చాందోర్కర్ చెప్పిందని అనటం వల్ల హేమాడ్ పంత్ 50వ అధ్యాయంలో ఈ సంగతిని విశదీకరించారు. రెండు అధ్యాయాల్లోనూ ఒకే విషయం ఉండటం వల్ల రెండు ఇందులో పొందుపరచడమైనది. ప్రస్తావన: షిరిడి పవిత్రమైనది, ద్వారకామాయి పావనమైనది. ఎందుకంటే శ్రీ సాయి అచటనే నివసించుచు, తిరుగుచు, మసలుచు తుదకు అక్కడనే మహాసమాధి పొందారు. షిరిడి గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యాలను బాబా నెరవేర్చేవారు. బాబా వారి కోసమే చాలా దూరం నుండి అక్కడకు వచ్చారు. మొదట షిరిడి చాలా చిన్న గ్రామం. సాయిబాబా అక్కడ నివసించడం వల్ల దానికి ప్రాముఖ్యం వచ్చింది. చివరకు అది పవిత్రమైన యాత్రాస్థలం అయ్యింది. అక్కడ ఉండే స్త్రీలు కూడా ధన్యులు. బాబా యందు వారి భక్తి నిస్సంశయముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానం చేసేటప్పుడు, విసిరేటప్పుడు, రుబ్బేటప్పుడు, ధాన్యం దంచేటప్పుడు, తదితర గృహకృత్యాలు చేసేటప్పుడు పాడేవారు. వారి భక్తి ప్రేమలు పావనములు. వారు చక్కని పాటలు పాడేవారు. అవి పాడిన వారికి, విన్నవారికి మనశ్శాంతి కలుగు చేసేవి. భగవద్గీత శ్లోకానికి బాబా చెప్పిన అర్థం. బాబాకు సంస్కృతం వస్తుందని నమ్మువారు ఉండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని బాబా చక్కని అర్థాన్ని నానాసాహెబ్ చాందోర్కర్కు బోధించి ఆశ్చర్యం కలుగజేశారు. ఈ విషయం గురించి బివి దేవ్ గారు శ్రీ సాయిలీలా సంపుటి 4 పుట 563 స్ఫుట విషయనందు వ్రాశారు. వారు స్వయంగా నానాసాహెబ్ చాందోర్కర్ వద్ద నుంచి కొన్ని సంగతులు తెలుసుకోవటం వల్ల ఆ వృత్తాంతం ఈ దిగువ ఇవ్వబడింది. నానాసాహెబ్ చాందోర్కర్ వేదాంతాన్ని బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానాలతో చదివి ఉండటం వల్ల తన పాండిత్యానికి గర్వించేవారు. బాబాకి ఈ విషయము కానీ సంస్కృతము కానీ తెలియదని ఆయన అభిప్రాయం. అందువల్ల ఒకనాడు బాబా అతని గర్వము అణిచారు. ఆ తొలి రోజుల్లో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయాలు తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుతుండేవారు. బాబా దగ్గర నానా కూర్చొని వారి కాళ్ళను ఒత్తుచూ నోట్లో ఏదో గొనుక్కొనుచున్నారు. బాబా, నానా ఏమి గొనుగుచున్నావు? నానా, సంస్కృత శ్లోకాన్ని వల్లిస్తున్నాను. బాబా, ఏ శ్లోకము? నానా, భగవద్గీతలోనిది.
బాబా: గట్టిగా చదువు. నానా భగవద్గీత 4వ అధ్యాయము 34వ శ్లోకం ఈ క్రింది విధంగా చదివారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. బాబా: నానా, అది నీకు బోధపడిందా? నానా: అవును. బాబా: నీకు తెలిసినచో నాకు చెప్పు. నానా: దాని తాత్పర్యం ఇది. సాష్టాంగ నమస్కారం చేయుట అనగా పాదాలపై పడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానం తెలుసుకొనుము. అప్పుడు మోక్షాన్ని పొందు జ్ఞానం గలవారు అనగా పరబ్రహ్మం తెలిసిన వారు ఆ జ్ఞానాన్ని ఉపదేశించెదరు. బాబా: నానా, శ్లోకం యొక్క తాత్పర్యం అక్కరలేదు. ప్రతిపదార్థము, వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు బాబా నానా ప్రతిపదమునకు అర్థము చెప్పారు. బాబా: నానా, ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో చాలునా? నానా: ప్రణిపాత అను పదంకి ఇంకొక అర్థం నాకు తెలియదు. ప్రణిపాత అనగా సాష్టాంగ నమస్కారం అని నాకు తెలియను. బాబా: పరిప్రశ్న అనగానేమి? నానా: ప్రశ్నలు అడుగుట. బాబా: ప్రశ్న అనగానేమి? నానా: అదే అనగా ప్రశ్నించుట. బాబా: పరిప్రశ్న అన్న ప్రశ్న అన్న ఒకటే అయినచో వ్యాసుడు పరి అని ప్రత్యయమును ప్రశ్నకు ముందు ఎలా ఉపయోగించెను? వ్యాసుడు తెలివి తక్కువవాడా? నానా: పరిప్రశ్న అను మాటకు నాకు ఇతర అర్థమేమీ తెలియదు. బాబా: సేవ అనగా ఎట్టిది? నానా: ప్రతిరోజు మేము చేయుచున్నట్టిది. బాబా: అట్టి సేవ చేసిన చాలునా? నానా: సేవ అను పదానికి ఇంకొక వేరే అర్థమేమి గలదో నాకు తోచట్లేదు. బాబా రెండవ పంక్తిలోని ఉపదేక్షంతి తే జ్ఞానం అనుదానిలోని జ్ఞానమను పదం ఉపయోగించకుండా ఇంకొక పదం నానా: అవును. ఏ పదము? నానా: అజ్ఞానము. జ్ఞానానికి బదులు అజ్ఞానాన్ని ఉపయోగించినచో ఈ శ్లోకంలో ఏమైనా అర్థం కలదా? నానా: లేదు. శంకర భాష్యం ఆ విధంగా చెప్పటం లేదు. బాబా: వారు చెప్పనిచో పోనిమ్ము. అజ్ఞానము అను పదం ఉపయోగించిన ఎడల తగిన అర్థం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుటకు ఏమైనా ఆక్షేపణ కలదా? నానా: అజ్ఞానం అను పదమును చేర్చి దాని అర్థమును విశదపరచుట నాకు తెలియదు. బాబా కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారము, ప్రశ్నించుట, సేవ చేయమని చెప్పనేలా? స్వయముగా కృష్ణుడు తత్వదర్శి కాడా? వారు నిజముగా జ్ఞానమూర్తియే కదా? నానా: అవును, అతడు తత్వదర్శియే. కానీ అర్జునుడు ఇతర జ్ఞానులను ఎలా సేవించమని చెప్పారో నాకు తోచట్లేదు. బాబా: నీకది బోధపడలేదా? నానా సిగ్గుపడ్డాడు. అతని గర్వం అణిగింది. అప్పుడు బాబా ఇలా వ్యాఖ్యానించారు. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను.
ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో గాని, దొంగ ఎత్తుతో గాని, వారిని బుట్టలో వేయుటకు గాని, వారి తప్పులను పట్టుటకు గాని, పనికిమాలిన ఆసక్తితో గాని అడగకూడదు. నిజముగా తెలుసుకొని దానిచే మోక్షం పొందుటకు గాని, ఆధ్యాత్మిక అభివృద్ధికి గాని అడగవలెను. సేవ అనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చును అనే అభిప్రాయంతో చేయనది సేవ కాదు. శరీరం తనది కాదని, దానికి తాను యజమాని కాదని, శరీరము గురువుగారిదని, వారి సేవ కొరకే శరీరం ఉన్నదని భావించాలి. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పబడిన జ్ఞానమును బోధించును. గురువు అజ్ఞానమును బోధించుననగా నానాకు అర్థం కాలేదు. బాబా, జ్ఞానము ఉపదేశం ఎట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు? అజ్ఞానమును నశింపచేయుటయే జ్ఞానం. జ్ఞానేశ్వర మహారాజు ఇలా చెప్పారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు: ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగిలినది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా అజ్ఞానమును నశింపచేయుటయే, చీకటిని తరుముటియే వెలుతురు. ద్వైతమును నశింపచేయుటవే అద్వైతము. ద్వైతాన్ని నశింపచేసేదమనగా అద్వైతమును గూర్చి చెప్పుట, చీకటిని నశింపచేసేదమనచో వెలుతురు గూర్చి చెప్పుట. అద్వైతమును పొందవలనన్నచో ద్వైతమును భావమును మనలో నుంచి తీసివేయవలను. అది అద్వైతమును పొందు జ్ఞానం. ద్వైతములోనే ఉండి అద్వైతమును గూర్చి మాట్లాడగల వారెవ్వరు? ఎవరైనా అలా చేసినచో ఆ స్థితిలోకి వారు రానిదే వారికి అది ఎట్లు తెలియను? దాన్ని ఎట్లు పొందెదరు? శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమేమనగా గ్రహించు తీరు. గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్వము, మహాశక్తి మత్వము మరియు ఐశ్వర్య యోగము. సద్గురువు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవాకారమున అవతరించుట జగత్తును మానవాళిని ఉద్ధరించుటకు మాత్రమే. దాని వలన వారి అసలైన నిర్గుణ స్వభావం కొంచెం కూడా వికారం చెందదు. వారి సత్య స్వరూపము, దైవిక శక్తి, జ్ఞానము తరగకుండా ఉండును. శిష్యుడు కూడా అలాంటి స్వరూపుడే, కానీ అతని అనేక జన్మల అజ్ఞానము తానే శుద్ధ చైతన్యమను సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్ట జీవుడును అనుకుంటాడు. గురువు ఈ అజ్ఞానాన్ని మూలముతో తీసివేయాలి, తగిన ఉపదేశం ఇవ్వాలి. లెక్కలేనన్ని జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానాన్ని గురువు నిర్మూలించి ఉపదేశించాలి. ఎన్నో జన్మల నుంచి తాను నికృష్ట జీవుడిని అనుకోను శిష్యుని గురువు నీవే దైవము, శక్తియుతుడవు, ఐశ్వర్యశాలివి అని బోధించును. అప్పుడు శిష్యుడు కొంచెం కొంచెంగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమని, తాను ఒక జీవినని, లేదా అహంకారమని, దేవుడు లోకము తనకంటే వేరని తలుచు నితాంత భ్రమ అనేక జన్మల నుంచి వస్తున్న దోషము, దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెంటి యొక్క మిశ్రమం కలుగును. ఈ భ్రమను, ఈ దోషాన్ని, ఈ మూల అజ్ఞానాన్ని గూర్చి అతడి విచారము ఆరంభించాలి. ఈ అజ్ఞానం ఎలా అంకురించింది, అది ఎక్కడ ఉంది అను దానిని చూచుటియే గురు ఉపదేశము అంటారు. ఈ దిగువ వివరించినవి అజ్ఞాన లక్షణాలు.
1. నేను జీవిని. 2. శరీరమే ఆత్మ. 3. భగవంతుడు, ప్రపంచము, జీవుడు వేర్వేరు. 4. నేను దేవుడిని కాను. 5. శరీరం ఆత్మ కాదని తెలుసుకొనుకుండుట. 6. దేవుడు, జీవుడు, ప్రపంచం.